ఈ వీడియో చేస్తున్న వీక్షకులందరికీ క్రీస్తునందు నా వందనాలు. నేను చెప్పబోయే పాఠం పేరు స్త్రీగా నీవు ఎవరి వలె ఉన్నావు. మళ్ళీ చెప్తానండి, స్త్రీగా నీవు ఎవరి వలె ఉన్నావు. ప్రేమైన దేవుని పిల్లారా, ఇప్పుడు నేను బైబిల్లో ఉన్న కొందరు స్త్రీలు చేసిన మంచి పనులు, అలాగే కొందరు స్త్రీలు చేసిన చెడ్డ పనుల గురించి చెప్తాను. మరి ఇందులో మనం ఎలా ఉన్నామో వీరిని గురించి తెలుసుకుని ఆలోచిద్దాం. అవ్వమ్మ గారు వాక్యానికి ఒక మాట కలిపి ఆజ్ఞ అతిక్రమించి శాపానికి గురైంది. లోతు గారి భార్య లోకాశ చూపి స్తంభంగా మారింది. సమరయ స్త్రీ పాపంలో మునిగిపోయింది. యేసు మాటలు విని తన బ్రతుకు మార్చుకుని అనేక మందికి ఆ మాటలను ప్రకటించింది. రాహేలు విగ్రహములను విడిచిపెట్టలేదు. మార్తా గారు విస్తారమైన పళ్ళు పెట్టుకుంది. సపీరా ధనాపేక్ష కలిగి పరిశుద్ధాత్మను దుఃఖపరిచింది. మరియమ్మ గారు దేవుని వాక్యమును వింటకు ఇష్టపడింది. హన్నా గారు భారంతో ప్రార్థించి దేవునికి మొక్కుబడులు చెల్లించింది. దెబోరా గారు దేశమును రక్షించుటకు ముందుకు లేచింది. సారెపతు గ్రామము విధవరాలు మొదటి ఫలమును అర్పించింది. సారా గారు భర్తకు లోబడి విధేయతను చూపించింది. ఇప్పటి వరకు దైవ గ్రంథంలో ఉన్న స్త్రీల గురించి మనం విన్నాము కదా, అలాగే స్త్రీలు చేసిన చెడ్డ పనులు కూడా విన్నాము కదా. మరి స్త్రీలైన మీరందరూ వీరిలో ఎవరి వల్ల ఉన్నారో మీ జీవితాలను మార్చుకోవాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. ఇంతవరకు నా మాటలు విన్న మీ అందరికీ క్రీస్తునందు నా వందనాలు.